Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. Friends, ఇక మరి మీ ముందరికైతే కొంచెం చిన్న చిన్న కార్లు వస్తుంటే మీ ముందరికి తెస్తుంటా. ఈరోజు ఫస్ట్ ఈ ఫోటోలు చూడండి ఫ్రెండ్స్, ఇది మన హైదరాబాద్లోనే ఉంది అనమాట బండి. ఇక ఫ్యామిలీ పరంగా కానీ ఇంకా మీకు ఒకవేళ ఎవరికైనా చిన్న చిన్నగా కావాలనుకుంటే మోడల్ పరంగా చూసుకుంటే 2010 మోడల్ ఫ్రెండ్స్. ఇక ఫోర్డ్ అనేసి మరి మనకు బ్రదర్ ఫొటోస్ వేస్తే మీ ముందుకు ఇలా తెస్తుంటా కాబట్టి ఇక 10 మోడల్ అయినా కానీ బండి చాలా మంచి కండిషన్లో ఉందని చెప్పిండు. ఇక రేటు విషయానికి వస్తే ఈ బండి 1,85,000 చెప్పిండు. అస్సలు అయిన రేట్ అయితే కాదంట, ఇంకా కొద్దిగా తగ్గి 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 కూడా ఇస్తాడు. అది ఏమంటారు బార్గెనింగ్ అట్లా అంటారు కదా. ఇక ఈ ఫోర్డ్ ఫిగో ZXi petrol బండి వేరియంట్ అంట ఇది. ఒరిజినల్గా అంత గుడ్ కండిషన్. ఫోటో చూస్తే మీకు అర్థమైంది కదా. ఇది హైదరాబాద్లో ఉప్పల్లో ఉంటుందంట బండి ఫ్రెండ్స్. ఇక ఆంజనేయులు బ్రో నెంబర్ ఇక్కడ ఇస్తా, మంచిగా కూడా ఇక్కడ ఉన్నాడు చూడండి. ఇక ఉప్పల్లో వెళ్ళి అయితే మీరు చూడొచ్చు. బండిని హైదరాబాద్లో అతి తక్కువ ధరలో, మీకు ఎక్కువ రోజులైనా బండి తక్కువనే తిరిగిందంట. ఇంకోటి మంచి జెన్యున్గా ఉండడం వల్ల ఆ మంచి ఇలాంటి బండ్లు అయితే ఇప్పిస్తుంటాడు ఇక హైదరాబాద్ ప్రాంతం వాళ్ళకి. ఇక ఢిల్లీ బండ్లు కావాలనుకుంటే కూడా ఆ మంచిని అడగవచ్చు. ఢిల్లీకి డైరెక్ట్ తోలకపోయి ఢిల్లీ బండ్లు కూడా మీకు స్వయంగా లైవ్గా చూపించి ఇప్పిస్తుంటాడు. ఆ మంచికి ఉన్న కమిషన్ ఆ మంచిగా ఉంటుంది. ఇక మరి మొత్తం ఆ మంచి మీకు కాంటాక్ట్లో ఉంటాడు. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కార్ గురించి మీకు రేటు అదే డౌట్ ఉంటుంది. నా కార్ గురించి ఇంకా త్వరగా 1 వీక్లో అయితే చెప్తా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇక మనం ఇలాంటి వీడియోస్ ఇంకా మరి మీ ముందుకైతే కార్లు తెస్తా. ఈ బండి అయితే 2010 మోడల్ అయినా కానీ చాలా బెస్ట్, మంచిగా ఉంది, నీట్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. ఒరిజినల్ రేట్ అయితే కాదని చెప్పిండి, మరి ఫోన్లో మాట్లాడుకోవచ్చు. కార్లు ఈ మనం వీడియోలు కార్ల సబ్స్క్రైబర్ల కోసం కొంత తీసుకోవాలని ఉంటారు కదా వాళ్ళ కోసం. ఇక నెక్స్ట్ ఏదో కార్ వస్తుందో మళ్ళీ వీడియోతో మీ ముందరికి వస్తా. ఏమైనా తప్పుగా మాట్లాడి క్షమించండి. కొద్దిగా ఇప్పుడిప్పుడే దీని గురించి పెద్ద చెప్పడం నాకు తెలియదు అనమాట. కొద్దిగా తడబడుతుంటా అప్పుడప్పుడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియోతో మీ ముందరికి వస్తా. మీ Village Star Ramesh. Thank you all subscribers.